రైట్, మరొక బ్రేకింగ్ చూస్తున్నాం. ఇవాళ టీడీపీలో చేరబోతున్నారు రఘురామకృష్ణరాజు. భీమవరం నుంచి ఇప్పటికే ఆయన నల్లజర్ల కూడా బయలుదేరారు. చంద్రబాబు సమక్షంలో టీడీపీ కండువా కప్పుకోబోతున్నారు రఘురామకృష్ణరాజు. టీడీపీలో చేరిన తర్వాత రఘురామ పోటీపై ఒక స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తోంది. నర్సాపురం ఎంపీ టికెట్ కోసమే ప్రస్తుతం ఆయన పట్టుబడుతున్నారు. నర్సాపురం స్థానాన్ని వదులుకునే ప్రసక్తే లేదు అంటున్నారు బీజేపీ అభ్యర్థి శ్రీనివాస్ వర్మ. రఘురామకే మద్దతు పలుకుతున్నాయి అక్కడి క్షత్రియ సంఘాలు. మరి ఈ నేపథ్యంలో నర్సాపురం ఎంపీ టికెట్ ఎవరిని వరిస్తుంది అన్న దానిపై ఒక ఉత్కంఠ కనిపిస్తోంది. మా ప్రతినిధి రవి మనకి నల్లజర్ల నుంచి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. రవి, నర్సాపురం ఎంపీ టికెట్ పై ఆయన పట్టు వీడేలా కనిపించట్లేదు, కానీ ఇప్పుడు డిమాండ్ చేసే పొజిషన్ లోనే ఉన్నారా రఘురామకృష్ణరాజు టీడీపీలోకి వెళ్తే?
రఘురామకృష్ణరాజు వ్యవహారం ఎపిసోడ్ క్షణక్షణం కూడా ఉత్కంఠంగా మారిపోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే టిక్కెట్ల ప్రకటన తర్వాత రఘురామకృష్ణరాజు విభిన్న సందర్భాల్లో విభిన్నమైన ప్రకటనలు చేశారు. ఒకంత అసహనానికి కూడా గురయ్యారు. నాయకులపైన ఏదైతే కూటమికి సంబంధించిన కీలకంగా ఉన్న నాయకులపైన నాయకుల పేర్లు ప్రస్తావించకపోయినప్పటికీ కూడా ఇంతకాలం తనను వాడుకున్నారు అనే విషయాన్ని కూడా ఆయన చెప్పిన పరిస్థితి. అయితే కీలకమైన అంశం ఏంటంటే ప్రస్తుతం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో చంద్రబాబు నాయుడు పర్యటిస్తూ ఉన్నారు. ఈ మొత్తం ఏలూరు పార్లమెంటుకు సంబంధించి, అదేవిధంగా గోపాలపురానికి సంబంధించి, అదేవిధంగా అనపర్తికి సంబంధించి రామకృష్ణారెడ్డి ఏలూరు పార్లమెంటు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీతో పాటు జనసేన, అదేవిధంగా బీజేపీకి సంబంధించిన ఇన్ఛార్జీలను కూడా పిలిచి మాట్లాడుతున్న సందర్భం కనిపిస్తోంది. ఇక రఘురామకృష్ణరాజు ఇదే సందర్భంలో ఇవాళ రేపు కూడా చంద్రబాబు నాయుడు నర్సాపురం పార్లమెంట్లో పర్యటించిన నేపథ్యంలో ఇప్పటికే రఘురామకృష్ణరాజు మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఒక ప్రకటన విడుదల చేస్తారని ఈరోజు ఉదయం నుంచి కూడా ఒక ఉత్కంఠ పెడుతున్న వాతావరణం నెలకొంది. ఈ ప్రకటనలో ఏదైతే మీడియాకు ముందుకు కనుక రఘురామకృష్ణరాజు వస్తే ఆయన కనుక టిక్కెట్ రాదని కానీ, లేదా వస్తే అంటే ఎలాగ రఘురామకృష్ణరాజుకు న్యాయం చేస్తారనే విషయంలో కనుక స్పష్టత రాకపోతే రఘురామకృష్ణరాజు చాలా సీరియస్గా రియాక్ట్ అవుతారనే ఒక ప్రచారం కూడా జరిగింది. ఇది కూటమి అభ్యర్థులపైన, కూటమి పైన చాలా తీవ్రమైన ప్రభావం చూపిస్తుందని చెప్పేసి నాయకులందరూ కూడా భావించిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే హడావుడిగా రఘురామకృష్ణరాజుకు టీడీపీ అధిష్టానం నుంచి ఫోన్ రావడంతో ఒక్కసారిగా కూడా ప్రెస్ మీట్ క్యాన్సిల్ చేసుకుని హుటాహుటిన అయితే రఘురామకృష్ణరాజు వెళ్ళారు. అయితే తాను ఆశిస్తున్నట్లు రఘురామకృష్ణరాజు అయితే చాలా స్పష్టంగా ఆశిస్తున్నారు, తనకు నర్సాపురం పార్లమెంటు నుంచి పోటీ చేసే అవకాశం కల్పించాలని చెప్పి కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే బీజేపీ దానికి సానుకూలంగా ఉంటుందా? బీజేపీ కేంద్ర నాయకత్వం ఏదైతే శ్రీనివాస వర్మకు టికెట్ కేటాయించిందో ఆ ఆ సీట్ను బదలాయించుకునేటువంటి అవకాశం ఎంతవరకు ఉంటుందనేది కూడా ఇప్పుడు ఊహించాల్సినటువంటి సందర్భం కనిపిస్తుంది. ఊహించలేని అంటే బీజేపీ దానికి సుముఖత వ్యక్తం చేయనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు చూసుకుంటే ఉండి నుంచి ఆయన రెండో అంటే ఆయనకి కనుక రఘురామకృష్ణరాజుకి అకామిడేట్ చేయాలంటే ఉండి నియోజకవర్గం ప్రస్తుతం టీడీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజుకి ఇచ్చారు. 2 సంవత్సరాల క్రితమే నాకు ఇక్కడ మళ్ళీ పోటీ చేసే అవకాశం మీరే పోటీ చేస్తున్నారంటూ టీడీపీ అధిష్టానం నాకు చెప్పిందని చెప్పి రామరాజు చెప్తున్నారు. అదేవిధంగా అనుకున్నట్టుగానే సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు కూడా ఆ లిస్టులో పేరు వచ్చింది. అయితే ఇప్పుడు హఠాత్తుగా కూడా రామరాజుని పక్కకు తప్పించి రఘురామకృష్ణరాజుకు సీట్ ఇచ్చేటువంటి అంశం కూడా తెరపైకి వచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఈ రెండు అంశాలు ఏదైతే ఉండి అసెంబ్లీ నియోజకవర్గం కావచ్చు, అదేవిధంగా నర్సాపురం పార్లమెంటుకు సంబంధించి కావచ్చు, ఎలా ఉండబోతుందనే విషయం మాత్రం ప్రస్తుతం అయితే ఉత్కంఠంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రెండో వైపు చూసుకుంటే మధ్యాహ్నం 1 గంటకు చంద్రబాబు నాయుడు మీడియా సమావేశం నిర్వహించబోతున్నారు. ఈ సమావేశంలో ఏమన్నా స్పష్టత ఇచ్చేటువంటి ప్రయత్నం ఉంటుందా, లేదు చంద్రబాబు నాయుడు తర్వాత చంద్రబాబు నాయుడిని కలుసుకున్న తర్వాత రఘురామకృష్ణరాజు ఎలాంటి ప్రకటన చేస్తారనే విషయం కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. Over to studio.